శారదీయ Navaratri ఉత్సవాలను జరుపుకోవడానికి యావత్ భారతదేశం రెడీ అవుతుంది. దుర్గాదేవిని పూజించే సమయం ఆసన్నం అవుతుంది. ఈ నవరాత్రుల సమయంలో అమ్మవారిని పూజించి ఉపవాసం పాటిస్తారు. అంతేకాదు, ఈ Navaratri సమయంలో ఇంట్లోని ప్రముఖ ప్రదేశాలలో దీపాలు వెలిగించడం వల్ల జీవితంలోని చీకట్లు తొలగి శుభం కలుగుతుందని నమ్ముతారు. శారదీయ Navaratri పండుగ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది తొమ్మిది రోజుల పాటు కొనసాగే దుర్గాదేవికి అంకితం చేయబడిన పండుగ. ఈ సమయంలో భక్తులు దుర్గాదేవిని పూజిస్తారు. అదే సమయంలో ఈ తొమ్మిది రోజులు దీపం వెలిగించడం చాలా ముఖ్యమైన మరియు పవిత్రమైన ఆచారంగా పరిగణించబడుతుంది. ఇది ఒక వ్యక్తి జీవితంలోని చీకటిని తొలగిస్తుందని చెప్తారు. దీనితో పాటు జీవితంలోకి శుభం కలుగుతుందని విశ్వాసం. నవరాత్రులలో ఏ ప్రదేశాలలో దీపం వెలిగించాలంటే, ఇంట్లో పూజ గది. Navaratri లో మొదటి దీపాన్ని ఇంటిలో పూజ గదిలో లేదా పూజా ప్రాంతంలో వెలిగించాలి. ఈ దీపం తొమ్మిది రోజుల పాటు నిరంతరం వెలుగుతూ ఉండాలి. దీనిని అఖండ జ్యోతి అని కూడా పిలుస్తారు. ఈ దీపం ఇంట్లో సానుకూల శక్తిని తెస్తుంది, అన్ని కష్టాలను తొలగిస్తుంది. మీరు అఖండ జ్యోతిని వెలిగించలేకపోతే ఉదయం సాయంత్రం నెయ్యితో లేదా నూనెతో దీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలి. ప్రధాన ద్వారం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించడం వలన ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారని నమ్ముతారు. ఈ దీపం ఇంటిలోని ప్రతికూల శక్తిని తొలగిస్తుంది, ఇంట్లో ఆనందం శాంతిని తెస్తుంది. కనుక ఇంటి ప్రధాన ద్వారం దగ్గర రెండు వైపులా దీపం వెలిగించాలి. తులసి మొక్క. తులసి మొక్క చాలా పవిత్రంగా పరిగణించబడుతుంది. Navaratri తొమ్మిది రోజులలో సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. ఇంట్లో సంపద, ధాన్యాలకు కొరత ఉండదు. వంటగది. అన్నపూర్ణాదేవి వంటగదిలో నివసిస్తుందని నమ్మకం. కనుక Navaratri సమయంలో ఇంటి వంటగదిలో దీపం వెలిగించాలి. వంటగదిలో దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో ఎప్పుడూ ఆహార కొరత ఉండదు. ఈ దీపం కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. రావి చెట్టు. మీ ఇంటి దగ్గర రావి చెట్టు ఉంటే Navaratri సమయంలో అక్కడ దీపం వెలిగించడం కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. త్రిమూర్తులతో పాటు సకల దేవుళ్ళు రావి చెట్టులో నివసిస్తారని నమ్ముతారు. రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల పితృదోషం కూడా తొలగిపోతుందని చెబుతారు. దీపాలు వెలిగించడానికి నియమాలు. దీపం వెలిగించేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. నెయ్యి దీపాన్ని ఎల్లప్పుడూ దేవతా విగ్రహానికి కుడివైపున, నూనె దీపాన్ని ఎడమవైపున ఉంచాలి. దీపం వెలిగించడానికి స్వచ్ఛమైన నెయ్యి లేదా నువ్వుల నూనెను మాత్రమే ఉపయోగించాలి. దీపం వెలిగించేటప్పుడు ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని జపించాలి.